అన్నమయ్య జిల్లా పుంగనూరు నియోజకవర్గం సోమల మండలంలో ఆదివారం హిందూ సమ్మేళనాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం వక్తలు మాట్లాడుతూ హైందవ ధర్మాన్ని కాపాడుకోవాలని పిలుపునిచ్చారు. హిందువులంతా ఏకతాటిపైకి రావాలని కోరారు. హిందూ సమాజం సంస్కృతి సాంప్రదాయాలను కొనసాగించాలని వారు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున హిందూ సోదరులు పాల్గొన్నారు.
ఇంకొకసారి భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, వందే. స్వామీజీ దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళకందరూ కూడా ఎటువంటి కష్టమైన సంతానం లేనటువంటి భక్తులకందరూ కూడా సంతానం కలిగినటువంటి యొక్క సందర్భాలు చాలా ఉన్నాయి. అటువంటి యొక్క మహా ప్రపంచ దేశాలు 200 దేశాలు ఉన్నట్లయితే హిందువులకు ఉన్నటువంటి ఏకైక దేశం ఏ దేశం అంటే భారతదేశం ఒక్కటే. ప్రపంచంలో ఉన్నటువంటి దేశాల్లో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా భారతదేశం నుంచి విదేశాలకు వెళ్ళినటువంటి వ్యక్తులు కూడా తిరిగి మళ్ళా భారతదేశానికి రావాలి. ఎక్కడ ఏదైనా ఆటంకం వస్తే మరలా మన భారతదేశానికి రావాలి. ఇటువంటి హిందువులకు ఉన్నటువంటి ఏకైక దేశం భారతదేశం. ఇది కేవలం మట్టి ముద్ద కాదు, ఇది కేవలం పవిత్రమైనటువంటిది. వేదభూమి, ధర్మభూమి, కర్మభూమి, జ్ఞానభూమి, అన్నపూర్ణ. ఇటువంటి యొక్క దేశం ఈరోజు మనం హిందువుల గర్వపడుతున్నాం. చాలా మంది సమాజంలో
ఆకృతి విల్లాస్, ఆకృతి విల్లాస్ వెంకటగిరి ప్రజలకు గొప్ప శుభవార్త. మన వెంకటగిరి పట్టణంలో మొట్టమొదటిసారిగా ధన్యభూమి డెవలపర్స్ వారిచే సహజ సిద్ధమైన ప్రకృతి ఒడిలో 5.5 ఎకరాల విస్తీర్ణంలో అన్ని ఆధునిక వసతులతో మీకు నచ్చిన విధంగా పూర్తి వాస్తుతో విశాలమైన గదులతో 87 luxury duplex 3 bedrooms villas నిర్మించబడుచున్నాయి. మా ప్రత్యేకతలు: విశాలమైన బ్లాక్ టాప్ రోడ్లు, చుట్టూ సోలార్ ఫెన్సింగ్ తో కూడిన కాంపౌండ్ వాల్, కట్టుదిట్టమైన భద్రతా వ్యవస్థ, children's play area, swimming pool, badminton court, basketball court, cricket net practice, విశాలమైన పార్కులు, ఫౌంటైన్లు, వినాయక టెంపుల్ మరియు multipurpose function hall, gym, indoor games కలిగిన క్లబ్ హౌస్. సంప్రదించండి. మా address Aakruti Villas, opposite to Nagaravanam park, Bharat petrol bunk ప్రక్కన, వెంకటగిరి, తిరుపతి హైవే రోడ్.